హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Navaneetha. Welcome to smart Telugu home maker. నేను ముందుగానే చెప్పాను కదండి, మనకు దివాళీ వస్తుంది, దివాళీకి కాబోయే స్వీట్స్ అన్ని నేను రోజు అప్లోడ్ చేయబోతున్నాను అని. సో అందులో భాగంగా ఇవాళ నేను మీకు చూపించబోతున్నాను కొబ్బరి లడ్డు అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. అండ్ ఇది చేసుకున్నాక ఒక ఫోర్ ఫైవ్ డేస్ కూడా మనకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు బాగుంటుంది. సో దానికోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని కావాల్సినన్ని కాజుని ఫ్రై చేసుకోవాలి.
నేను ఇక్కడ కాజు మాత్రమే ఫ్రై చేశాను. కావాలంటే బాదం, పిస్తా లాంటివి కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చు. అవి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొబ్బరి తురిమినది తీసుకోవాలండి. ఈ కొబ్బరి తురిమింది ఎలా ఉంది అంటే ఒక కొబ్బరికాయ హాఫ్ పీసు నేను నైట్కి తురిమి ఆరబెట్టి ఉంచాను. ఇది నెక్స్ట్ డే రోజు చేస్తున్నాను. అంటే ముందు రోజే మనం కొబ్బరిని తురిమి ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ డే అనేసరికి ఇలా పొడిగా అవుతుంది. అప్పుడు మనకు మంచిగా ఫ్రై అవుతూ ఉంది, వాటర్ రిలీజ్ చేయకుండా డ్రైగా మంచి టేస్ట్ వస్తుంది మనకి. సో ఇప్పుడు అలాంటి దాన్ని మనము ఫ్రై చేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆ కొబ్బరి అంతా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ఎంతైతే కొబ్బరి వచ్చిందో మనం అంతే సైజులో బెల్లం తీసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. కొన్ని వాటర్ వేసి కరిగించుకోవాలి. ఎక్కువ వాటర్ వేసానంటే ఎక్కువ టైం పడుతుంది మనకు ఉడకడానికి. అందుకనే మనం కొన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలి. మనకు ఎక్కువ పాకం అవసరం లేదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం జిగిగా ఉంది, ఇంకా కొంచెం ఉడకనివ్వాలి. ఇంకొంచెం ఉడికితే కొంచెము ఒక వన్ స్ట్రింగ్ లాగా వస్తుంది అన్నట్టు, ఒక్క తీగ వస్తుంది. అలాంటప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, ఆ కొబ్బరి పొడిని దీంట్లో వేసి కలుపుకుంటూ ఉండాలి. దీన్ని కూడా ఎక్కువ ఉడికించకూడదండి. ఎక్కువ ఉడికించాము అని అంటే గట్టిగా అయిపోయి రాళ్ళలాగా అయితే మనకి లడ్డూలు. అందుకని చెప్పేసి మనం వేసిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా ఆ కొబ్బరికి పట్టేలా కలుపుకోవాలి. అలా మనం అదంతా దగ్గరికి అయిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చెయ్యికి నెయ్యి అద్దుకుంటూ మనం ఉండలు చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చేస్తే చెయ్యి కాలుతూ ఉంటుంది. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఉండలు చేసుకుంటే బాగుంటుంది. చల్లగైనాక చేసుకుందాము అంటే అవి రావు, తీగలాగా జారుతూ ఉంటాయి. సో అందుకని మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం లడ్డూలను చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా లడ్డూలు రెడీ అయ్యాయో. మనకైతే లడ్డూలు రెడీ అయ్యాయండి, కొబ్బరి లడ్డూలు. చక్కగా ఈజీగా ఉంది కదండి ప్రాసెస్, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఈసారి దివాళీకి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. దీన్ని మనము డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.